Hi teacher.
Happy evening.
Happy evening, teacher.
ఏ పిల్లలు, స్టాప్ రీడ్ అండ్ రైట్. ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ప్రతి విషయం మీకు తెలియపరుస్తా. టుడే స్పెషల్ ఏంటమ్మా? ఈ రోజు ఇంపార్టెన్స్ ఏంటి?
Indian Constitution Day.
Very good. Indian
Constitution Day.
అంటే భారత రాజ్యాంగ దినోత్సవం. మన భారత రాజ్యాంగం 75 వసంతాలు పూర్తి చేసుకుంది. ఎన్ని వసంతాలు పూర్తి చేసుకుందమ్మా?
75.
75 వసంతాల రాజ్యాంగం. ఇప్పుడు మనం భారత రాజ్యాంగం అంటే ఏంటమ్మా? కేవలం దేశ పరిపాలనకు సంబంధించిన. అసలు రాజ్యాంగం అంటే ఏంటి? ఒకవేళ రాజ్యాంగం లేకపోతే ఏమవుతుంది? మీకు ఏమైనా ఐడియా ఉందా? చాలా మంది తెలుసుకోవాలి, అందులో పిల్లలు ఎస్పెషల్లీ తెలుసుకోవాలి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఈ రోజు ఉన్నటువంటి బాలలు రేపు మీరందరూ కూడా గుడ్ సిటిజన్ అవ్వాలి, మంచి పరిపాలకులు అవ్వాలి, ఓకే, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ రావాలి మీకు. సో అలాగే మీరు మంచి ఐఏఎస్, ఐపీఎస్లు అవ్వాలి, మంచి పరిపాలనా ఆఫీసర్స్, అధికారులు అవ్వాలి. అలాగే మీలో కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు పొలిటీషియన్గా రాణించవచ్చు. మరి ఎన్ని అయినప్పటికీ కూడా న్యాయబద్ధంగా మన ప్రొఫెషన్లో ఉండాలి అంటే రాజ్యాంగం పట్ల అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి అవగాహన అనేది ఉండాలి. అయితే ఈ రోజు న్యూస్ పేపర్ ఎంతమంది చదివారు చెప్పండి? News paper reading, sorry, news paper reading ఎంతమంది చేశారు? ఎవరు చేయలేదు. ఈ రోజు న్యూస్ పేపర్ చాలా ఇంపార్టెన్స్ అన్న అంతా కూడా మన రాజ్యాంగం కోసమే. చూసారు, అంత చక్కగా వేశారు. కంప్లీట్గా న్యూస్ పేపర్ రీడింగ్ చూడండి. మీ అందరికీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వినండి. భారత రాజ్యాంగం అంటే కేవలం దేశ పరిపాలనకు సంబంధించినటువంటి నియమాలు, సూత్రాల సమాహారం కాదు. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావాలు మూల స్తంభాలుగా దేశ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని కాంక్షించే సమున్నతమైనటువంటి ఆశయం. 75 ఏళ్లగా సామాజిక, ఆర్థిక, లింగ భేదాలకు అతీతంగా దేశ ప్రజలందరి జీవితాల్ని ప్రభావితం చేస్తుంది మన రాజ్యాంగం. అసలు చూడండి, ఓటు హక్కు అనేది ఉంది కదా, 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరుడికి కూడా కుల, మత, లింగ భేద వివక్షత లేకుండా ప్రతి ఒక్క పర్సన్, ధనిక, పేద ఎలాంటి భేదం లేకుండా అందరూ సమానంగా నించొని ఈక్వల్ లైన్లో ప్రతి ఒక్కరు నించొని ఓటు వేసేటటువంటి ఆ భాగ్యాన్ని కల్పించింది ఎవరమ్మా? మన భారత రాజ్యాంగం. ఎవరు? భారత రాజ్యాంగం. అలాగే మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన చెయ్యాలి. రాజ్యాంగాన్ని సవరించడానికి వీలుంది కానీ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చడానికి కానీ రద్దు చేయడానికి కానీ లేదు. మరి ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని ఎవరిని పిలుస్తారమ్మా?
Doctor B.R. Ambedkar.
Yes, doctor BR ఎవరమ్మా?
Ambedkar. Doctor B.R. Ambedkar.
మరి రాజ్యాంగాన్ని రాసింది ఎవరమ్మా? రాజ్యాంగాన్ని రాసింది ప్రేమ్ బెహరీ నారాయణ్ రాయ్ జాదా. ఎవరమ్మా?
ప్రేమ్ బెహారీ చెప్పాలి.
Prem Behari Narayan Raizada.
Narayan Rai జాదా. Pandit Jawaharlal Nehru గారు ఆయన అడిగారట నెహ్రూ గారు ఏమని, మీరు రాజ్యాంగాన్ని రాయడానికి ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఎంత డబ్బులు తీసుకుంటారు అంటే ఆయన ఏం చెప్పారో తెలుసా అమ్మా? ప్రేమ్ బిహారీ నారాయణ గారు ఏం చెప్పారో తెలుసా? నాకు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, రాజ్యాంగాన్ని నేను చక్కగా లిఖిస్తాను, నేను రాసి పెడతాను, కానీ మీరు నాకు ఫస్ట్ పేజీలోని చూడండి ఆయన ఏం చెప్పారు, ఆయన నాకేం చెప్పారంటే ఒక్క పైసా కూడా అవసరం లేదు, నేను జీవితం పట్ల చాలా సంతృప్తిగా ఉన్నాను, ప్రతి పేజీలో కూడా నా పేరు పెట్టాలి, నా పేరును రాయాలి, పేజీలో కూడా నా పేరు కనిపించాలి, లాస్ట్ పేజీలో మా తాతయ్య గారి పేరు అయినటువంటి రామ్జీ గారి పేరు రాయాలి అని చెప్పారట. మా తాత రాంప్రసాద్, ఎవరమ్మా? రాంప్రసాద్ సక్సేనా గారి పేరు రాస్తాను, దానికి మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే నేనే రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాసి పెడతాను అని చెప్పేసి ఎవరు చెప్పారమ్మా? ఇటాలిక్ చేతి రాతతో రాసారు. ఎవరు? ప్రేమ్ బిహారీ నారాయణ్ Roy జాదా.
Narayan.
అర్థమైందా? రాజ్యాంగాన్ని రాయడానికి 6 months time పట్టిందట కేవలం ఆయన రాయడానికి. అర్థమవుతుందా లేదా? ఎన్ని నెలలు పట్టిందమ్మా? 6 months.
6 months.
కానీ రాజ్యాంగాన్ని మొత్తం రచించడానికి అయితే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. రాజ్యాంగాన్ని పూర్తిగా రాయడానికి ఎంత టైం పట్టిందమ్మా?
2 years.
2 years 11 months చెప్పాలి.
2 years 11 months
18 days అంటే ఇంచుమించుగా 3 years అని చెప్తాం మనం.
18.
అర్థమైందా పిల్లలు? ఇప్పుడు యాక్చువల్లీ ఒకవేళ మన భారత రాజ్యాంగాన్ని ఒకవేళ సవరించడానికి వీలు లేదనుకోండి, ఏమవుతుంది అంటే అది మన జాతి యొక్క డెవలప్మెంట్ని, అభివృద్ధిని, ప్రజల జీవన విధానాన్ని అడ్డుకోవడమే అవుతుంది. ప్రపంచం కాలానుగుణంగా మారుతుందా లేదా? చేంజ్ అవుతూ ఉంటుంది. సో మరి మార్పులు కూడా మనం రాజ్యాంగంలో అనుగుణంగా మనం మార్చుకుంటూ కొన్ని కొన్ని విషయాలు మార్చాలి. లేదు అలానే ఉంటే ఏమవుతుంది, దేశం అనేది డెవలప్మెంట్ అనేది పడిపోతుంది. సో అందువల్ల రాజ్యాన్ని సరళంగా కాలానుగుణంగా సవరించే అవకాశాలు ఉండాలి. ఒకవేళ అలా మార్చకపోతే ఏమవుతుంది, భవిష్యత్తులో అవసరాలు మనము తీర్చలేకపోవచ్చు అని ఎవరు చెప్పారు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఎవరమ్మా? పండిట్ జవహర్లాల్ నెహ్రూ.
Nehru.
నేటి బాలలే రేపటి పౌరులు అనేటటువంటి మంచి బెస్ట్ స్టేట్మెంట్ కూడా ఎవరిచ్చారు?
Pandit Jawaharlal Nehru.
అంటే ఈ రోజున్న బాలలే రేపటి పౌరులు అవుతారు. కాబట్టి మీరు మన రాజ్యాంగం మనకి ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు ప్రసాదించింది. రాజ్యాంగానికి బేస్ ఏదమ్మా? Fundamental rights. పునాది ఏంటి భారత రాజ్యాంగానికి? Fundamental rights, ప్రాథమిక హక్కులు.
Fundamental rights.
మనకు ఉన్నటువంటి ఒకప్పుడు 7 ఉండేవి రైట్స్, ఇప్పుడు 6. అర్థమవుతుందా? ఒక హక్కుని చట్టబద్ధమైన హక్కుగా ఆస్తి హక్కుని రాజ్య ఫండమెంటల్ రైట్స్ నుంచి తీసేసి చట్టబద్ధమైన హక్కుగా చేర్చుకోవడం జరిగింది. మనకు ప్రజెంట్ 6 హక్కులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడ నేర్చుకుంటారు అంటే మీ టెక్స్ట్ బుక్లో సోషల్ స్టడీస్లో పాలిటీ సబ్జెక్ట్లో నేర్చుకుంటారు. ఈ రోజు మన కాన్స్టిట్యూషన్ డే అంటే ఏంటి అనేది మీకు జస్ట్ చెప్తున్నాను. కూటికి లేని వారు కుబేరులు ఒకే వరుసలో నిల్చొని ఓటు వేస్తున్నారన్నా, ఇష్టం వచ్చిన మతాన్ని అనుసరిస్తున్నామన్నా, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామన్నా, వివక్ష లేకుండా చదువుకోగలుగుతున్నాము అన్నా. ఈరోజు వివక్ష ఉంది ఇక్కడ ఎక్కడైనా? డిస్క్రిమినేషన్ ఉందా? మీరు చదువుకున్న స్కూల్లో కానీ ఎక్కడైనా డిస్క్రిమినేషన్ లేదు. ఈ రోజు ఇలా చదువుకుంటున్నారు అంటే మన జన్మ హక్కుగా, మెరుగైన జీవనం జన్మ హక్కుగా మారింది అంటే అది మన భారత రాజ్యాంగం యొక్క పుణ్యమే. దేని పుణ్యమమ్మా?
భారత రాజ్యాంగం పుణ్యం.
ఒకప్పుడు చదువుకునేటప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినటువంటి ఎంతో మంది చాలా డిస్క్రిమినేషన్ గురయ్యారు. అంటే వాళ్ళ వివక్షగా చూసేవారు. వాళ్ళని క్లాస్ రూమ్లో ముందు బెంచ్లో కూర్చొని ఇచ్చేవారు కాదు, ఎక్కడైనా బావిలో మంచినీళ్ళు తాగితే వాళ్ళు తాగనిచ్చేవారు కాదు, టెంపుల్స్కి వెళ్ళనిచ్చేవారు కాదు. ఇలా ఎంతో డిస్క్రిమినేషన్కి గురైనటువంటి ఎంతో మంది చాలా బాధలు అనుభవించారు. కావున ఈ రోజు అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించి అందులో ఎవరైతే అణగారినటువంటి వర్గాల వారు ఉన్నారో వాళ్ళకి ఏం కల్పిస్తున్నారమ్మా? రిజర్వేషన్లు ఇస్తున్నారు. అంటే వాళ్ళ జీవితాన్ని మెరుగైనటువంటి బాటలోకి తీసుకువెళ్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఏమిస్తున్నారు? రిజర్వేషన్లు ఇస్తున్నారు. అర్థమైందా పిల్లలు? అలా ఓకేనా పిల్లలు? అలాగే ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు కానివ్వండి, పంజాబ్ కాశ్మీర్లో పెచ్చరిల్లుతున్నటువంటి ఉగ్రవాదం కానివ్వండి, ఇలా విదేశీ శత్రువులు, స్వదేశీ సంక్షోభాలు ఎన్ని ఎదురైనా మన భారతావనిలో ప్రజాస్వామ్యం నిలబడటం కాదు, బలపడింది. కారణం మన రాజ్యాంగం. జాతిగా నిలిపి దేశగా కలిపి ఉంచుతున్న మన రక్షా బంధం ఏదమ్మా? మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
మన రాజ్యాంగం.
ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి భాషలు ఉన్నాయి, సంప్రదాయాలు ఉన్నాయి మన భారతదేశంలోనే. ఉన్నాయా లేదా? మన ట్రెడిషన్స్ ఎలా ఉంటాయి? ఒక్కొక్కరికి ఒక డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క స్టేట్ ట్రెడిషన్ ఒక్కోలా ఉంటుంది. ఎస్ are no? మన సంప్రదాయాలు ఒక్కొక్కరు ఒక్కొక్క మతం, హిందువులు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, బౌద్ధులు, పార్సీలు, ముస్లింలు, అలా రకరకాల మతాల వారు ఉన్నారు. అల్ల కల్లోల పరిస్థితులు, అస్తవ్యస్త ఆర్థిక స్థితిగతులు, అలాగే చైనా పాకులతో ప్రత్యక్ష పరోక్ష యుద్ధాలు, ఎమర్జెన్సీ లాంటి దిగజారులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం అంతా కూడా ఒకే తాటిపై నడిపిస్తుంది మన భారత రాజ్యాంగం. ఓకేనా పిల్లలు? సో రాజ్యాంగాన్ని అందరూ క్షుణ్ణంగా చదవండి. 7th class text book లో మీకు ఉంది కదా ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి. భారత రాజ్యాంగంలో స్టార్టింగ్ మనకి ఉండే పేజీని ఏమంటారంటే ప్రియాంబుల్ అంటారు. ఏమంటారమ్మా?
ప్రియాంబుల్ అంటే ప్రవేశిక అంటారు. ప్రియాంబుల్ అంటే ఏంటమ్మా?
ప్రవేశిక.
దానినే ఉపోద్ఘాతం అని, ముందు మాట అని, తొలి పలుకు అని అంటారు. ప్రవేశిక అంటే చూడండి, ఒక టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసేటప్పుడు, ఒక బుక్ను ఓపెన్ చేసేటప్పుడు నాన్న మనం బుక్ అంతా వెతుక్కోము కదా. ఫస్ట్ ఏం చూస్తాం మనం? ఇండెక్స్ వెతుక్కుంటాం. ఇండెక్స్లో ఏ లెసన్స్ ఉన్నాయి తెలుసుకుంటేనే కదా మనకు అర్థమైపోతుంది కదా బుక్లో ఏముందో. అలానే భారత రాజ్యాంగంలో ఏముందో తెలుసుకోవడానికి ప్రవేశిక చూస్తాం మనం. ప్రవేశిక చూస్తే రాజ్యాంగంలో ఏమున్నాయనే విషయాలు ప్రవేశిక చూస్తే మనకి అర్థమైపోతుంది. ఓకేనా? మరి ప్రవేశికని ఎవరు సవరించవచ్చు అంటే పార్లమెంటు సవరించవచ్చు. అర్థమవుతుందా లేదా? ప్రవేశికని ఎవరు?
పార్లమెంట్.
పార్లమెంట్ సవరించవచ్చు. మన భారత రాజ్యాంగాన్ని మనకు మనమే సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రూపొందించుకుంటున్న మన భారత రాజ్యాంగాన్ని మనకు మేమే సమర్పించుకుంటున్నాము అని చెప్పేసి ఉంటుంది. అర్థమైందా పిల్లలు? మనకు మనమే అంటే ఇక్కడ భారతదేశ పౌరులందరూ యాక్సెప్ట్ చేశారు రాజ్యాంగాన్ని. అంటే ఇక్కడ భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి కమిటీలు వేశారు కదా. ముసాయిదా రాజ్యాంగం అతి పెద్దది ఏంటమ్మా? ముసాయిదా రాజ్యాంగం. దాని చైర్మన్ ఎవరమ్మా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని కమిటీల్లో కూడా ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క వర్గాన్ని తీసుకున్నారు. అక్కడ ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఎస్టీ వాళ్ళు ఉన్నారు, హిందువుల నుంచి ఉన్నారు. అర్థమవుతుందా లేదా? అన్ని వర్గాల వారు కూడా అందులో మెంబర్షిప్ చేసుకోవడం వల్ల అందరికీ సమానమైన న్యాయం జరిగేలాగా కాన్స్టిట్యూషన్ని, మన భారత రాజ్యాంగాన్ని రూపొందించుకోవడం అనేది జరిగింది. అయితే మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఎక్కడి నుంచి తీసుకున్నారు అమ్మా అంటే చాలా దేశాల నుంచి తీసుకున్నారమ్మా. అమెరికా నుంచి కొన్ని అంశాలు తీసుకున్నారు, బ్రిటన్ నుంచి కొన్ని తీసుకున్నారు, Canada, Ireland, France, Australia, USSR అంటే సోవియట్ యూనియన్, రష్యా, జర్మనీ, దక్షిణాఫ్రికా, జపాన్. ఒక్కొక్క దేశాల నుంచి ఒక్కొక్క అంశాలు తీసుకున్నారు. జపాన్ నుంచి ఏం తీసుకున్నారమ్మా? న్యాయ సూత్రాలు తీసుకున్నారు. జపాన్ నుంచి ఏం తీసుకున్నారు?
న్యాయ సూత్రాలు.
ఓకేనా? అమెరికా నుంచి ఏం తీసుకున్నారు? ప్రియాంబుల్, రాజ్యాంగ ప్రవేశికని. భారత రాజ్యాంగంలో రాజ్యాంగ ప్రవేశికని ఏ దేశం నుంచి తీసుకున్నారమ్మా?
ప్రియా.
ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నారమ్మా? అమెరికా రాజ్యాంగం.
అమెరికా.
సమాఖ్య ప్రభుత్వం, ఎలక్టోరల్ కాలేజ్. సమాఖ్య ప్రభుత్వం అంటే ఏంటి? Federal government. అర్థమవుతుందా లేదా? Federal government. అలానే ఎలక్ట్రల్ కాలేజ్ అంటే రాష్ట్రపతిని ఎన్నుకునే విధానం. స్వతంత్ర న్యాయ వ్యవస్థ, మన జ్యుడిషియరీ స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏం చేస్తుందమ్మా? శాసనాలు చేస్తుంది. ఎగ్జిక్యూటివ్ ఏం చేస్తుంది? దాన్ని అమలు చేస్తుంది. జ్యుడిషియరీ ఏం చేస్తుంది?
మన న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? శాసనాలు కరెక్ట్గా చేశారా లేదా, అవి కరెక్ట్గా అమలు పడుతున్నాయా లేదా, ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగినటువంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పి వాటిని రక్షించేది ఎవరమ్మా? మన జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ.
జ్యుడిషియరీ.
అందుకే న్యాయ వ్యవస్థ ఇక్కడ స్వతంత్రంగా వ్యవహరిస్తుంది అనే విషయాన్ని పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి విషయం మీకు తెలియాలి. అర్థమవుతుందా పిల్లలు? సో అలా ఒక్కొక్క దేశం నుంచి కొన్ని కొన్ని అంశాలు మన భారత రాజ్యాంగాన్ని అన్ని దేశాల నుంచి తీసుకున్నప్పుడు మన బిఆర్ అంబేద్కర్ గారు ఒక మంచి మాట చెప్పారమ్మా. ఆయన ఏం చెప్పారో తెలుసా? మంచినంతా ఏర్చి కూర్చి. ఏమన్నారమ్మా?
మంచినంతా ఏర్చి కూర్చి.
మంచి ఎక్కడున్నా స్వీకరించమన్నారు మన పెద్దలు. పెద్దలు ఏం చెప్పారు? మంచి ఎక్కడ ఉన్నా మనం స్వీకరించాలి అని చెప్పారు.
స్వీకరి.
భారత రాజ్యాంగ నిర్మాతలు కూడా ఆ పనే చేశారు. వాళ్ళు ఏం తప్పు చేయలేదు. భారత రాజ్యాంగం తయారీ సమయంలో ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నింటినీ తిరగవేశారు. అంటే అన్ని రాజ్యాంగాల్ని స్టడీ చేశారు. ఎవరు? మన రాజ్యాంగ నిర్మాతలు. అన్ని రాజ్యాంగాల్ని చదివి వాటిలో మనకి ఉపయోగపడే భావనల్ని తీసుకున్నారు. ఇలా మన సొంత ఆలోచనలకు ప్రపంచంలోని అత్యుత్తమటువంటి అంశాలను కలిపి మన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఏ దేశం నుంచి ఏమి ఏర్చి కూర్చాము అంటే మనం అమెరికా నుంచి ఏం చెప్పాను? ప్రియాంబుల్, ఫండమెంటల్ రైట్స్.
ప్రియాంబుల్,
అదే ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి? ప్రాథమిక హక్కులు, సమాఖ్య ప్రభుత్వం, ఎలక్టోరల్ కాలేజ్, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, శాసన కార్య న్యాయ వ్యవస్థల మధ్య అధికారాల విభజన, న్యాయ సమీక్ష.
ప్రాథమికల హక్కులు,
ఈ అంశాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు నాన్న? అమెరికా.
అమెరికా.
బ్రిటన్ నుంచి ఏం తీసుకున్నారు? పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. మన గవర్నమెంట్ ఏంటి? పార్లమెంటా అధ్యక్ష? ఎస్, మంది డెమోక్రసీలో మంది ఏంటి?
పార్లమెంట్. Parliament.
Parliamentary system. మీ అందరికీ ఒకసారి డెమోక్రసీ లెసన్ లో చెప్పానా లేదా? సో మనది పార్లమెంటరీ ప్రభుత్వ వ్యవస్థ.
Stitch.
మరి పార్లమెంటరీ ప్రభుత్వం మన భారతదేశంలో ఉండాలి అనే అంశాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? బ్రిటన్.
Britain.
ఎక్కడి నుంచి నానా?
బ్రిటన్.
ఎస్, మంత్రి మండలి వ్యవస్థ. ఇలా మంత్రి మండలి ఉండాలి, చట్టబద్ధ పాలన, సమానత్వపు హక్కు, ఏక పౌరసత్వం, సుప్రీంకోర్టు హైకోర్టులకు రిట్స్ జారీ చేసే అధికారం. సుప్రీంకోర్టు ప్రొహిబిషన్ అని చెప్పి కొన్ని రిట్స్ ఉంటాయి, 5 రిట్స్ ఉంటాయి. Habeas corpus, mandamus, okay, prohibition, certiorari, quo warranto. ఇలా ఈ రిట్లు కూడా ఎక్కడి నుంచి తీసుకున్నారమ్మా? బ్రిటన్ నుంచే. ద్విసభల విధానం. ఎన్ని సభలు ఉన్నాయి మనకి? 2 సభలు ఉన్నాయి. పార్లమెంట్లో ఎన్ని సభలు ఉంటాయి?
2.
ఏంటండి? లోక్సభ, Rajya Sabha.
Lok Sabha, Lok Sabha.
మరి 2 విధానాలు ఉండాలని చెప్పేసి ఎక్కడి నుంచి తీసుకున్నారు? బ్రిటన్.
బ్రిటన్.
ఎక్కడి నుంచి తీసుకున్నారమ్మా?
బ్రిటన్.
బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకొని మన రాజ్యాంగంలో పొందుపరిచారు. అర్థమవుతుందా మీ అందరికీ? పిల్లలకి రాజ్యాంగం కోసం అర్థమవుతుందా? నెక్స్ట్ స్పీకర్ వ్యవస్థ, చట్టాల రూపకల్పన ప్రక్రియ. స్పీకర్ వ్యవస్థని ఎక్కడి నుంచి తీసుకున్నారమ్మా? బ్రిటన్. బ్రిటన్ కాన్స్టిట్యూషన్ తీసుకోవడం అనేది జరిగింది.
అర్థమైందా? అలాగే ఆదేశిక సూత్రాలు, ఓకేనా? రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ, రాజ్యసభకు సభ్యులను రాష్ట్రపతి ఎలా నామినేట్ చేస్తారు, ఇవన్నీ ఐర్లాండ్ రాజ్యాంగంలో తీసుకున్నారు. అంశాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఐర్లాండ్.
Ireland.
Canada నుంచి ఏం తీసుకున్నారు? శక్తివంతమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, సమైక్య వ్యవస్థ, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ ఎలా జరగాలి, కేంద్రానికి రెసిడ్యరీ పవర్స్ అంటే అవశిష్ట అధికారాలు, గవర్నర్లు నియమించే విధానం కానివ్వండి, సుప్రీంకోర్టు పరిధి, ఇవన్నీ ఏ రాజ్యం నుంచి తీసుకున్నారమ్మా? కెనడా.
Canada.
ఎన్ని తీసుకున్నారా?
Canada.
France నుంచి గణతంత్ర, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనే భావనలు తీసుకున్నారు ఫ్రాన్స్ నుంచి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, గణతంత్ర, ఈ భావనలు ఎక్కడి నుంచి తీసుకున్నారమ్మా?
France.
France. ఓకేనా? సో ఇంకా మనము చెప్పుకుందాం. జపాన్ నుంచి న్యాయ సూత్రాలు, దక్షిణాఫ్రికా నుంచి రాజ్యాంగ సభ్యులు ఎలా ఎన్నుకోవాలి, రాజ్యాంగాలు ఎలా సవరించాలి, ఇవి దక్షిణాఫ్రికా నుంచి. రష్యా ప్రాథమిక విధులు, మనకి హక్కులు ఎలా అయితే ఉంటాయో మనకి విధులు కూడా ఉన్నాయి. 11 విధులు ఉన్నాయి. విధులు ఏంటి? మన భారత జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని మనము గౌరవించాలి. మన దేశం కోసం పోరాడినటువంటి నాయకులు, వీరులు ఎంతో మందిని మనము గౌరవించి వాళ్ళు గుర్తు తెచ్చుకొని వాళ్ళకి జయంతులు అవి వర్ధంతి అయ్యేటప్పుడు మనం అన్నీ కూడా చెయ్యాలి. అర్థమవుతుందా లేదా? అలా మనకి ఏంటంటే అలాగే ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించాలి. ఇలా 11 విధులు ఉంటాయి. మీరు ఒకసారి 7th class text book open చేస్తే మీకు 6th class నుంచి 10th class వరకు కూడా పాలిటీ అంశాలు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ మీకు చక్కగా అర్థమవుతాయి. చదవాలి, టెక్స్ట్ బుక్ని బాగా లైన్ టు లైన్ చదవండి. ఓకేనమ్మా? నెక్స్ట్ రష్యా నుంచి ప్రాథమిక విద్యలు, ప్రవేశికలోని సామ్యవాద, ఆర్థిక, రాజకీయ, న్యాయ భావనలు తీసుకున్నారు. జర్మనీ నుంచి అత్యవసర పరిస్థితుల్లో ఫండమెంటల్ రైట్స్ అనేవి క్యాన్సిల్ అయిపోతాయి. ఆ సమయంలో కేంద్రానికి పవర్స్ వెళ్ళిపోతాయి. జర్మనీ నుంచి ఏం తీసుకున్నారమ్మా? ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, ఎమర్జెన్సీ అంటే ఏంటి? జాతీయ అత్యవసర పరిస్థితి ఎలాంటివి ఎదురైనప్పుడు అప్పుడు రాష్ట్రపతి పాలనలోకి వస్తారు డైరెక్ట్గా. అర్థమవుతుందా? ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇక్కడ ఏమవుతుంది? కేంద్రానికి పవర్స్ వెళ్ళిపోతాయి. అప్పుడు మన ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి కదా, మన స్వేచ్ఛ హక్కు ఉంది కదా, మనం ఎక్కడ పడితే అక్కడ స్వేచ్ఛగా తిరుగుదామంటే తిరగకూడదు. కొన్ని కొన్ని టైంలో ఇప్పుడు దేశం అంతా కూడా చూడండి, వేరొక దేశాలతో ఇక్కడ యుద్ధం జరుగుతుంది. ఆ టైంలో మీ ఇక్కడ కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఏమవుతాయి? ఏది రద్దు అయినప్పటికీ కూడా జీవించే హక్కు మాత్రం క్యాన్సిల్ అవ్వదు. ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంటుంది, బ్రతికే హక్కు ప్రతి మనిషికి ఉంటుంది. అర్థమవుతుందా లేదా? ఆ టైంలో మనము మత స్వేచ్ఛ, మతం కోసం ప్రచారం చేసుకుంటాము, లేదా సంస్థలు ఏర్పాటు చేసుకుంటాము, లేదా స్వేచ్ఛగా మేము తిరుగుతామంటే అప్పుడు అవ్వదన్నమాట. కొన్ని కొన్ని కండిషన్స్ టైంలోని మనము ఆచరణలో ఉండాలి. అలాగే భారత రాజ్యాంగం మనకి ఏం ప్రసాదించిందో తెలుసా? పాలకులు పరిపాలించడం ఒకటే కాదు, జవాబుదారీతనంగా ఉండాలి. ప్రజలకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రజల కోసం వాళ్ళు పోరాడే జవాబుదారీగా ఆన్సర్స్ ఎవరు ఇవ్వరు? మనం అడిగే క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? మనల్ని పరిపాలించేటటువంటి పాలకులది.
అర్థమవుతుందా? ఇవన్నీ మన భారత రాజ్యాంగం చదివితే మీకు కూడా అన్నీ తెలుస్తాయి. ఓకేనా పిల్లలు? ఓకే, thank you అండి. Thank you so much.